ఆధారం లేదు సార్, మేము అడవిలో ఉన్నాము, ఇల్లు కూడా లేదు, అంతా పడిపోయింది అన్నాడు.
కంటిన్యూగా ఒక నెల రోజుల నుంచి వర్షం పడతానే ఉంది. ఈ పెద్ద ఆమె పడే బాధ అసలు చెప్పుకోవడానికి సాధ్యం కావడం లేదు. Hi friends, welcome to our channel. నా పేరు రమేష్. ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాజంపేట పార్లమెంట్ మిథున్ కుమార్ రెడ్డి గారు, అలాగే నందలూరు మండలం ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి మా ముఖ్య విన్నపం. మేము మిమ్మల్ని అడుక్కుంటున్నాం, ఎందుకంటే వీళ్ళు బ్రతికే బ్రతుకు చాలా దారుణంగా, చాలా దుర్భరంగా ఉంది. వీళ్ళు కనీసం పైకప్పులు కూడా లేకుండా కంటిన్యూగా చాలు కంటిన్యూగా ఒక నెల రోజుల నుంచి వర్షం పడతానే ఉంది. ఈ పెద్ద ఆమె పడే బాధ అసలు చెప్పుకోవడానికి సాధ్యం కావడం లేదు. ఇంతకుముందు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కంటే ముందు మేడా మల్లికార్జున రెడ్డి గారు ప్రభుత్వంలో 10 సంవత్సరాలు కొనసాగడం జరిగింది. కానీ ఎటువంటి అభివృద్ధి లేదు. వాళ్ళకి రేషన్ బియ్యం కూడా 3 నెలలకు ఒకసారి ఇస్తున్నారంట. అలాగే పెన్షన్ టయానికి రావడం లేదు. వీళ్ళు చదువుకోవడానికి స్కూలు లేవు, సరైన వసతి లేదు. వీళ్ళ బ్రతుకు భలే దారుణంగా ఉంది. ఒకసారి పెద్ద మాటల్లోనే విందాం. ముందుకు రా ప్రసన్న, పెద్ద చెప్తా చూడు. చెప్పు పెద్దమ్మ.
ఆధారం లేదు సార్, మేము అడవిలో ఉన్నాము, ఇల్లు కూడా లేదు, అంతా పడిపోయింది అన్నాడు. తినడానికి కూడు కూడా లేదు, భూమిలో అన్ని చెట్లు పడిపోయినాయి, పైరు పెట్టనీలా సంతానం.
ఎన్ని సంవత్సరాల నుంచి పైరు పెట్టనివ్వడం లేదు?
3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింది పైరు కూడా బండి, 5 ఏళ్ళు అయింది.
పైరు పెట్టనివ్వడం లే.
అవన్నీ బీళ్ళు.
మీకు బాగలేకపోతే ఎక్కడికి పోయి చూపించుకుంటున్నారు?
ఎక్కడ పోయి చూసుకుంటాం సార్, ఇల్లు పెన రాయపేట.
ఆ మందులు మాకులు అయ్యి చెట్లాకులు అయ్యి ఇది బతుకుతా ఉన్నారు.
బతుకుతున్నాం. ఏమన్నా ఉంటే ఏదైనా ఆటో బొట్టో ఎవరన్నా ఫోన్ చేస్తే ఆ ఇల్లూరికి రాయపేట పోతే మాత్రం తెచ్చుకొని వేసుకోవాలి, లేకపోతే ఉండాలి.
నీ కొడుకు ఏదో బాగలేదంటే కొడుకు ఎట్లుంది?
కొడుకు పచ్చివాతం వచ్చి మంచాలో ఉన్నాడు 4 సంవత్సరాలు.
ఇట్లాంటి వాళ్ళను కదా సార్ మీరు చూడాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరికో ఇళ్ల పట్టాలు ఇచ్చినారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళను కదా మీరు చూడాలి. కొడుకు పక్షవాతం, కొడుకు పక్షవాతం అయ్యింది, ముసలాం అయ్యింది, ఆయనకి ఆమెకి భర్త కూడా లేడు.
పట్టాలు ఈ నెల. ముసలోడు మన చచ్చిపోయిండు.
ఆమె బ్రతికే బ్రతుకు అసలు ఎంత దారుణంగా ఉందంటే ఒక ఒరిగడ్డిలో పడుకుంటా ఉంది కింద. ఆమె చూస్తా ఉంటే నాకే బాధేస్తా ఉన్నింది. ఆమె పరిస్థితి భలే దారుణంగా ఉంది. మీకు ఆమె పడుకునే స్థలం కూడా చూపిస్తాను, రాండి. పడుకున్నావు.
సార్, ఇదన్నా మంచం కూడా చూడండి సార్, అబద్ధం ఉంటాను. చల్లు పడుతుందని వేసుకున్నా.
సరే, దీని గురించి వదిలేయ్. చూస్తున్నారు కదా, ఈమె పడుకునే ప్లేస్ ఇది.
ఇదో చూడు సార్.
గడ్డిలో ఎటువంటి దారుణమైన పరిస్థితి అంటే ఈమెది. అసలు ప్రభుత్వం బ్రతుకుందా లేదా చచ్చిపోయినారా పాలకులు అని ఎంత బాధేస్తా ఉంది.
ఇదో చూడు సార్.
ఇట్లా రా ప్రసన్న, యువతలకు వచ్చి చూపించామని. చూడండి ఆమె పరిస్థితి ఎలా ఉందో, ఎంత దుర్భరంగా ఎంత దారుణంగా ఉందో చూడండి. ఆమె పడుకునే ప్లేస్ ఇది.
చూడు సార్, ఇది మంచం, ఇది దుప్పట్లు.
నీకు ప్రభుత్వం మారింది, ఖచ్చితంగా నీకు సాయం ఉంటుంది పెద్దమ్మా. నువ్వు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చింది మన పవన్ కళ్యాణ్ అన్న ప్రభుత్వంలోకి వచ్చినాడు. నీకు ఖచ్చితంగా నీ సమస్యని అన్నదాకా తీసుకోపోయి నీకు ఖచ్చితంగా దానికి తగ్గ పరిష్కారం మేము చేస్తామని చెప్పి నిజంగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాం. ఈ సమస్యని ఇంతటితో ఆపేయకుండా మేము పవన్ కళ్యాణ్ అన్న ముందుకు తీసుకుపోతామని నిజంగా చెప్తున్నా. ఇట్రా బయటికి రా పెద్దమ్మా, నీ ఇబ్బంది ఎట్లెట్లుంది ఇట్రా. ఏడవద్దు ఏడవద్దు, నీకు పరిష్కారం అవుతుందిలే. ఇది ఫ్రెండ్స్, కాస్త వీడియోని షేర్ చేసి పెద్ద ఆమెకి న్యాయం జరిగేటట్టు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకేమ్మా, అంతే కదా, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏమన్నా సార్, కొడుకు మంచంలో ఉండడం, ఎవరు చూసేవాళ్ళు లేరు.
ఇంకేం బాధపడకు, పరిష్కారం అవుతుంది.
వాడిని కనిపెట్టుకొని పోవాలి. వాడిని ఆడు చూడాలి, నేను చూసుకోవాలి అట్లా.
సరే, ఇంకేం బాధపడొద్దు, మేము ఈరోజు తీసుకుపోతాము. మీకు రాజంపేట పార్లమెంట్ నుంచి మీకేం సాయం రాకపోయినా, మేడ మల్లికార్జున రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వాళ్ళు ఏం చేయకపోయినా కూడా రైల్వే కోడూరు తరపు నుంచి, మా శ్రీధరన్న తరపు నుంచి, మా ముక్కా రూపానంద రెడ్డి గారి తరపు నుంచి మీకు తగిన సాయం మేము చేస్తామని నిజంగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాము. ముక్కా రూపానంద రెడ్డి గారు మీ గురించి చెప్తే మనసు చలించిపోయే గొప్ప వ్యక్తి. ఖచ్చితంగా మీకు మాకు తగ్గ సాయం మేము చేస్తామని మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని నీకు నిజం చెప్తున్నాం పెద్దమ్మ, ఖచ్చితంగా నీకు సాయం చేస్తాం.
సరేలే స్వామి.
సరేనా? పోయేస్తాం ఇంకా, సరేనా? నీకు ఖచ్చితంగా సాయం చేస్తామ్మా.